శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీగురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. ఆ, మనం ఆ, అదే జస్ట్ ఒక ఇంట్రడక్షన్ అయింది. ఇప్పుడు ఆ, అదే చివర్లో ఇప్పుడు ఎట్లాగైతే ఒక్కొక్క సైన్స్కి కొంత టెక్నికల్ టెర్మినాలజీ అండ్ వాళ్ళు ఆ అంటే సైన్స్లో పర్టికులర్ ఏదైనా ఒక పర్టికులర్ సైన్స్ని తీసుకుంటే దానిలో ఉన్న కాన్సెప్ట్స్ని ఎక్స్ప్రెస్ చేయటం కోసం కొంత ఆ, చాలా పెక్యులియర్ are unique ఎక్స్ప్రెషన్స్ని వాళ్ళు యూజ్ చేస్తారు. అది సైన్ లాంగ్ సైన్స్ అవ్వచ్చు. ఒక్కొక్కసారి ఫిజిక్స్లో వాటిలో కొన్ని కొత్త రకాల సైన్స్ ఉంటాయి, maybe from Greek and Latin నుంచి కొన్ని అక్షరాలను తీసుకొని కొన్ని ఉంటాయి. ఆ, ఇప్పుడు ఇక్కడికి వస్తేనేమో ఇప్పుడు పీరియాడిక్ టేబుల్ లాంటివి తీసుకుంటే వాటికి ఎలిమెంట్స్కి ఉన్నటువంటి కొన్ని షార్ట్ ఫార్మ్స్ ఇట్లాంటివి వాళ్ళు కొన్ని అదే each and every science will have its own technical terminology. అలాగే ఇప్పుడు కంప్యూటర్ సైన్స్లో తీసుకుంటే కోడింగ్లోకి వచ్చేసరికి టెర్మినల్లో వాళ్ళు చేసే భాష వేరే రకంగా ఉంటుంది. సో సిమిలర్లీ న్యాయశాస్త్రానికి న్యాయశాస్త్రం కూడా over a period of time has developed a unique expression method, okay? So అది దేనికోసము అని అంటే ఒకటి ప్రెసిషన్ అండ్ స్పెసిఫిసిటీ. అంటే ఏంటి? క్లియర్గా చెప్పటం, ఏం చెప్పదలుచుకుంటున్నావు అనేది. ఎందుకు అని అంటే there is a lot of difference between colloquial expression and scientific expression. Colloquial expression మనం మామూలుగా మాట్లాడుకున్నాం, దానిలో చాలా అంబిగ్యూటీ ఉండొచ్చు. Because నువ్వు ఒకటి అనుకుంటూ ఇంకోటి మాట్లాడినా అవన్నీ నడుస్తాయి అక్కడ. ఎందుకంటే నువ్వు అర్థమైంది, అర్థం కాలేదు, దానివల్ల పెద్ద అంటే ఆ ఆ కాన్సెప్ట్ని కమ్యూనికేట్ చేయటంలో కొంత ట్రాన్స్మిషన్ లాస్ ఉన్నా కూడా పర్వాలా.
ఉమ్.
కానీ సైన్స్కి వచ్చేసరికి అలా కాదు. చెప్పదలుచుకుంది చాలా నిర్దిష్టంగా చెప్పాలి, ఎటువంటి దోషాలు ఉండకుండా చెప్పాలి. కాబట్టి ఏం చెప్పదలుచుకుంటున్నావు అనేది పేపర్ మీద ఒకసారి పెట్టిన తర్వాత మళ్ళీ డౌట్ రాకూడదు. That is the main objective. ప్రతిసారి అంత ప్రిసైజ్డ్గా చెప్పగలుగుతారా లేదా అనేది depends on the person who is actually expressing కదా.
సో ఇప్పుడు అలాగే తర్కశాస్త్రంలో కొన్ని ఇట్లాంటి టెక్నికల్ టెర్మినాలజీ అండ్ కొంత చాలా యునీక్ అప్రోచ్ ఉంటుంది. ఇది కేవలం తర్కశాస్త్రం వరకు సీమితం కాదు. తర్కశాస్త్రంలో డెవలప్ చేసిన ఈ మెథడాలజీ ఏదైతే ఉన్నదో, సైంటిఫిక్ ఎక్స్ప్రెషన్ అని మనం అనొచ్చు, అది మిగతా శాస్త్రాల్లో కూడా వాటిని ఉపయోగిస్తారు. ఆ, ఎందుకు అని అంటే ఆ, దాని దాన్ని అలా డెవలప్ చేశారు యూనివర్సల్గా, ఎక్కడైనా దాన్ని ఉపయోగించేటట్టుగా. అండ్ అందుకనే ఇంకోటి కూడా అన్వీక్షకి అని ప్రదీప సర్వ విద్యానాం అని అంటారు. ప్రదీప సర్వ విద్యానాం ఉపాయ సర్వకర్మణాం ఆశ్రయ సర్వధర్మాణం శశ్వదాన్వీక్షికీ మత అని చెప్పారు. సో అన్వీక్షకి అనే పేరు విన్నావా ఎప్పుడైనా?
ఆ, అంటే తర్కమే కదా అది.
ఆ, తర్కంలో తర్కం కూడా it's one of the part అన్నమాట. అంటే తర్క విద్య అని చెప్పని మనకి దీనిలో వస్తుంది, ఏ, అమరకోశంలో.
ఉమ్, అవును.
ఉమ్. ఆ, ఆన్వీక్షకి దండనీతి తర్క విద్యార్థ చెప్పని, దండనీతి అంటే అర్థశాస్త్రం అని, ఆన్వీక్షికి అంటే తర్క విద్య అని.
శాస్త్రయోః.
But there are other elements also, అది సపరేట్ సబ్జెక్ట్. సో ఇప్పుడు మనం దీనిలో ఫస్ట్ కొన్ని పారిభాషిక పదాలు, అధి ఆధేయత, అధికరణత. ఉమ్.
ఉమ్,
అధికరణము అని అంటే ఏంటి అంటే ఆశ్రయము, బేస్, ఫౌండేషన్. ఆధేయము అని అంటే దాని మీద ఉండేది. ఓకే, అంటే ఇప్పుడు ఒక టేబుల్ మీద పుస్తకం ఉంటే టేబుల్ అధికరణం అవుతుంది, పుస్తకం ఆధేయం అవుతుంది. ఉమ్. సరే, తప్రత్యయం దేనికి వస్తుంది? త్వ అనేది, తా త్వ అనేది తస్య భావ, అధికరణస్య భావ అధికరణత, ఆధేయస్య భావ ఆధేయత. అంటే ఏంటి? అధికరణమునందు ఉండే ధర్మము, ఆధేయమునందు ఉండే ధర్మము.
ఉమ్,
ఓకే, సో ఇప్పుడు ఇప్పుడు టేబుల్ మీద పెన్ ఉంది లేదా పుస్తకం ఉంది అనేది ఏంటి? It's a colloquial expression.
అవును.
కానీ దీన్ని నేను కొంచెం ప్రిసైజ్డ్గా చెప్పదలుచుకుంటే ఏంటి? టేబుల్ ఆధి అధికరణంగా ఉంది, టేబుల్ ఆశ్రయము, ఆ, పుస్తకం అనేది ఆశ్రితము. కాబట్టి రెండింటి మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని నేను డిఫైన్ చేయాలి అని అంటే ఎలా డిఫైన్ చేయాలి అని అంటే కనుక ఇప్పుడు ఈ ఆ టేబుల్ ఈ ఆ- అధికరణత అధికరణత ఆధేయత ఇవి ఎట్లాంటి ధర్మాలు అని అంటే రాబోయే ధర్మాలన్నీ కూడా మనకి అంటే ఆ ధర్మము అంటే అట్రిబ్యూట్ ఇక్కడ, అంటే దానిలో ఉండేటటువంటి ఒకనొక అట్రిబ్యూట్.
ఉమ్,
ఇప్పుడు మనకి కొన్ని అట్రిబ్యూట్స్ డిఫాల్ట్ ఇన్హెరెంట్గా ఉంటాయి. అంటే ఇప్పుడు మనుష్య మనుష్య మనుష్యుల్నే తీసుకుందాం. మనుష్యుల్లో ఇన్హెరెంట్గా ఉండే అట్రిబ్యూట్స్ ఏమిటి?
ఆ అంటే మానసికంగానా, శారీరక శారీరకంగానా?
మామూలుగా అంటే మ- మ- మనుష్యులు అని మామూలుగా మనకి ఐడియా వస్తే మనుషులందరిలో నువ్వు మ్యాప్ చేయగలిగినటువంటి కామన్ అట్రిబ్యూట్ ఏమిటి?
మ్మ్, మ్మ్, మొహము, చేతులు, కాళ్ళు ఉంటాయి. ఆ అది శారీరకంగా చూస్తే.
చెయ్యి లేకపోయినా కూడా మనుష్యుడేగా
అవును, అది అది నిజమే.
కదా?
ఆ,
అందుకనే ప్రెసిషన్. సో అందుకనే శాస్త్రంలోకి వచ్చేసరికి మనకేంటి అని అంటే ప్రెసిషన్. అందుకనే అందరిలో ఉండేది ఏంటి అని అంటే హ్యుమానిటీ.
ఉమ్,
హ్యూమన్స్ అందరిలో ఉండేటువంటి కామన్ అట్రిబ్యూట్ ఏంటి? హ్యుమానిటీ,
మానవత్వం. ఉమ్,
మానవత్వం, మనుష్యత్వం, రైట్?
ఉమ్,
నువ్వు అది డిఫైన్ చేస్తేనే వస్తుంది అట్రిబ్యూట్ అనేది లేదు కదా. పురుషుల అందరిలోనూ ఉండేటటువంటి సామాన్య ధర్మం ఏమిటి? పురుషత్వం, మాస్క్యులినిటీ, ఫెమినిటీ, ఆడవాళ్ళందరిలోనూ ఉండేది స్త్రీత్వం. సో ఇవన్నీ ఏమిటి అని అంటే ఇవన్నీ ఇన్హెరెంట్గా ఉండేటటువంటి ధర్మాలు. నువ్వు ఫలానాదేదో డిఫైన్ చేస్తేనే దానికి ఒక వాల్యూ వస్తుంది, లేకపోతే దానికి ఏదో ఒక అట్రిబ్యూట్ వస్తుంది అనేది లేదు. అంటే it is not like X.
ఉమ్,
ఎక్స్కి నువ్వు వాల్యూ ఇస్తేనే దానికి X is equal to fifty అని అంటేనే తర్వాత ఎక్కడెక్కడ ఎక్స్ వాడితే అక్కడ ఫిఫ్టీ అనే అర్థం వస్తుంది.
అవును.
కానీ ఇవి అట్లాంటివి కాదు. కానీ కొన్ని అట్రిబ్యూట్స్ మాత్రం డిఫైన్ చేసిన తర్వాతనే వస్తాయి. ఎట్లా అంటే ఇప్పుడు పుస్తకం తర్వాత టేబుల్ అని అనుకున్నాం, ఉత్పీఠిక అంటాం కదా టేబుల్ని.
అవును.
ఉత్పీఠికలో ఉండేటటువంటి కామన్ అట్రిబ్యూట్ ఏమిటి? ఇన్హెరెంట్గా ఉండేటటువంటి అట్రిబ్యూట్ ఉత్పీఠికాత్వం.
అవును.
పుస్తకంలో ఉన్న కామన్ అట్రిబ్యూట్ ఏమిటి? పుస్తకత్వం. కానీ నేను ఇప్పుడు పుస్తకాన్ని అధికరణంగా చెప్తున్నా. ఎందుకు? ఈ పర్టిక్యులర్ కాంటెక్స్ట్లో I want to state that పుస్తకం, సారీ, ఉత్పీఠిక అనేది అధికరణంగా చెప్పదలుచుకుంటున్నాను నేను.
అవును.
సో నేను ఎప్పుడైతే ఉత్పీఠికని అధికరణం అంటానో అప్పుడు దానిలోకి కొత్త ధర్మం ఇంకోటి వస్తుంది. అదేంటి? అధికరణత్వం. పుస్తకాన్ని ఎప్పుడైతే నేను ఆధేయం అని అంటానో అప్పుడే ఆ పుస్తకంలో ఆధేయత్వం అనే ధర్మం వస్తుంది. సో ఈ ధర్మాలు ఏమిటి అని అంటే ఇవి మనం డిఫైన్ చేసిన తర్వాత కానీ అవి వాటి యొక్క ఉనికి రాదు. అంటే దానిలో లేవని కాదు, బట్ అవి ప్రస్ఫుటంగా మనకి మన థాట్ ప్రాసెస్లోకి ఎప్పుడు వస్తాయనంటే అన్లెస్ you state it. ఎందుకు అని అంటే ఇప్పుడు ఉత్పీఠికకు కూడా ఆధారం ఉందా లేదా? టేబుల్ ఎక్కడ ఉంటుంది? భూమి మీద ఉంటుంది.
అవును.
సో అప్పుడేమైంది? టేబుల్ ఆధేయమైంది, భూమి అధికరణమైంది.
సో ఒకే ధర్మ ఒకే వస్తువులో ఈ రెండు నాధేయత్వం అధికరణత్వం ఉండొచ్చు. బట్ ఏ కాంటెక్స్ట్లో నువ్వు దీన్ని ఎలా చెప్పదలుచుకుంటున్నావు, ఎలా ఎక్స్ప్రెస్ చేయదలుచుకుంటున్నావు అనే దాన్ని బట్టి దానిలో ఉన్నటువంటి ధర్మాలు నిర్ణయింపబడతాయి. ఓకే. సో అప్పుడు ఆ రెండింటి మధ్య ఇదంతా ఎందుకు చెప్పాలండి, అంత ఇంత ఎందుకు అంటే నువ్వు ప్రిసైజ్డ్గా పుస్తకానికి నువ్వు టేబుల్కి ఉన్న సంబంధాన్ని నిరూపించాలి అని అంటే ఆ వాటికి మధ్యలో ఉన్న సంబంధం ఎలా నిరూపిస్తావు అంటే వాటిలో ఉన్న ఈ ధర్మాల్ని తీసుకొని.
ఆ, ఉమ్.
ఓకే, ఇది ఆధేయము అధికరణము అనేదాన్ని. అలాగే ప్రతియోగిత అనియోగిత. ఈ ప్రతియోగిత అనియోగిత ఎట్లాంటిది అని అంటే ఇప్పుడు అభావము అని అన్నాం. అభావం అంటే ఏంటి?
ఆ, అభ అంటే లేకపోవడం అనేదా?
లేకపోవటం. ఉమ్.
ఆ,
లేకపోవటం అనేది కా జనరల్గా సరిపోతుందా? అంటే జనరలైజ్డ్గా నేను లేదు అని అంటే సరిపోయిందా? నీకు అర్థం అవుతుందా?
అంటే ఏది లేదో చెప్పాలి.
ఏది లేదు. సో సో ఖచ్చితంగా కొన్ని పదార్థాలు ఎట్లాంటివి అని అంటే వాటికి ఎప్పుడూ కూడా ఇంకొకటి ఖచ్చితంగా తెలిస్తేనే ఇది పూర్తిగా అర్థం అవుతుంది, ఫుల్ పిక్చర్ వస్తుంది. వీటిని ససంబంధిక పదార్థములు అని అంటారు.
ఉమ్,
అంటే సంబంధం ఖచ్చితంగా ఉండి తీరుతుంది ఇంకో పదార్థంతో, అది లేకుండా అంటే ఆపేక్షికములు, సాపేక్ష పదార్థములు అని అంటారు. అంటే రిలేటబుల్, ఎప్పుడూ ఇంకొక దానితో రిలేట్ చేసుకుంటేనే అది అర్థం అవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఓకే.
ఉమ్,
సో అప్పుడు లేదు అని అంటున్నాం కదా, లేదు అని అంటే ఏం లేదు అని వస్తుంది. ఏదైతే లేదో అది ప్రతియోగి, ఈ లేదు అనే అభావం అనియోగి అవుతుంది. అంటే ఇప్పుడు పుస్తకం లేదు అని అన్నాను,
ఉమ్,
అప్పుడు పుస్తకం ప్రతియోగి, అభావము అనియోగి.
ఆ,
కాబట్టి పుస్తకంలో ప్రతియోగిత, అభావంలో అనియోగిత. ఓకే.
ఆ,
ఇది తర్వాత కార్యత కారణత. కార్యము కారణము తెలుసు కదా, కాజ్ ఎఫెక్ట్.
అవును.
సో కార్యంలో కార్యత ఉంటుంది, కారణంలో కారణత ఉంటుంది. విషయము విషయి. విషయి అంటే ఏంటి?
ఆ, అంటే విషయం దేంట్లో ఉందో విషయి అంటారా?
ఆ విషయ అస్య అస్తి ఇది విషయీ, గుణ అస్య అస్తి ఇది గుణీలాగా విషయీ అంటే విషయము కలిగినది.
ఉమ్, విషయం కలిగి ఉమ్,
విషయం కలిగినది ఏమవుతుంది? విషయం అంటే ఏంటి మామూలుగా? సబ్జెక్ట్. ఇక్కడ కూడా తెలుసు అని అన్నాను.
ఉమ్,
వెంటనే ఏ ఏం ఏం ప్రశ్న వస్తుంది?
ఏం తెలుసు?
ఏం తెలుసు? సో ఇది కూడా ఏంటి? తెలుసు అంటే ఏంటి? వస్తుగతే తెలియటం అంటే ఏంటి? జ్ఞానం. So it's talking about knowledge. So knowledge అనేది సబ్జెక్ట్ లేకుండా నాలెడ్జ్ ఉండదు కదా.
అవును.
సో అది కూడా మళ్ళీ ససం సంబంధిక పదార్థమే. కాబట్టి నాలెడ్జ్ అనేది ఎప్పుడు విషయీ, విషయము కలిగినది, విషయము దానిలో సబ్జెక్ట్. సో విషయంలో ఉండే ధర్మం విషయత, ఆ? జ్ఞానములో ఉండే ధర్మం విషయిత. జ్ఞానం ఒక్కటే కాదు, మిగతా కూడా ఉన్నాయి. ఇచ్ఛ, కోరిక, నాకు కావాలి, ఏం కావాలి అనేది ఉంటుంది. సో కో- కోరిక కూడా స- ససంబంధిక పదార్థం. ఆ? సో ఇట్లా కొన్ని ససంబంధిక పదార్థాలు ఉంటాయి ఇక్కడ. సరే, సంసర్గత సంసర్గిత. సంసర్గము అని అంటే ఏంటి? సంబంధము. సంసర్గి అంటే సంబంధము కలిగినది. సో ఇక్కడ కూడా అలాగే. సో ఇప్పుడు మనం జస్ట్ ఒకటి తీసుకొని దాన్ని ఎలా మ్యాప్ చేస్తారనేది చూద్దాం. సో ఇప్పుడు ఇప్- ఇప్పుడు ఇందా చెప్పా కదా, కొన్ని ధర్మాలని మనం అట్రిబ్యూట్ చేసిన తర్వాతనే అవి కా- అవి వెలుగులోకి వస్తాయి. సో ఇప్పుడు ఘటము అని అంటే తెలుసు కదా, ఘటం అంటే ఏంటి? కుండ.
కుండ. ఆ.
తర్కశాస్త్రంలో ఘటం చాలాసార్లు ఉపయోగిస్తుంటారు. ర్యాండమ్ ఎగ్జాంపుల్ కోసం ఘటాన్ని చాలా ఎక్కువ సార్లు తీసుకుంటుంటారు, చాలాసార్లు. సో ఘటాన్ని నేను ఎప్పుడైతే ఆధేయము అని చెప్పాను, ఘట ఆధేయశ్చేత్, ఎప్పుడైతే నేను ఘటాన్ని ఆధేయంగా నేను డిఫైన్ చేశానో అప్పుడు ఘటంలో వచ్చేటటువంటి అట్రిబ్యూట్ ధర్మం ఏమిటి? ఆధేయత. ఉం? ఆధేయత ఘట నిష్ఠ. నిష్ఠ అంటే ఏంటి? ఉన్నది. సో ఆధేయత ఘటనిష్ఠ అనే దానికి అర్థం ఏంటి? ఆధేయత అనే ధర్మము ఘటమునందున్నది. ఓకే.
ఉమ్,
సో ఎప్పుడైతే ఇలా చెప్పానో ఇప్పుడు నీకు కింద రెండు కూడా ఏమిటి అని అంటే, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒకటి ఇన్హెరెంట్ గా ఉండేటటువంటి ధర్మం, ఇంకొకటి అట్రిబ్యూట్ చేసిన తర్వాత వచ్చేటటువంటి ధర్మం. అంటే ఏంటి? డిఫైన్ చేసిన తర్వాత వచ్చేటటువంటి ధర్మం. ఇప్పుడు ఇక్కడ ఇన్హెరెంట్ గా ఉండేటటువంటి ధర్మం ఏంటి ఘటంలో?
ఆ, ఆధేయ.
ఘటత్వం.
ఆ, ఘటత్వం ఘటత్వం అవును అవును. ఉమ్,
ఇన్హెరెంట్ గా ఉండేటటువంటి ధర్మము ఘటత్వం అయింది. డిఫైన్ చేసిన తర్వాత వచ్చే ధర్మము ఆధేయత్వం అయింది.
ఉమ్.
అర్థమైందా?
అంటే ఆధేయ ఆధేయత అనేది స- సంబంధంతో కూడి దే- ఆ,
సంబంధంతో కూడి కాదు, నువ్వు డిఫైన్ చేయాలి కదా. నువ్వు ఘట ఆధేయశ్చేత్ ఎక్స్ is equal to లాగా నువ్వు ఎప్పుడైతే ఘటాన్ని ఆధేయంగా నువ్వు చెప్తావో, డిఫైన్ చేస్తావో, అప్పుడే ఆధేయత అనే ధర్మం ఘటంలోకి వస్తుంది.
ఉమ్, అర్థమైంది.
కానీ ఘటంలో నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు ఘటత్వం ఉన్నది అని చెప్పడం కోసం, ఘటత్వం అనే ధర్మం రావడం కోసం. అది ఇన్హెరెంట్ గా ఉంటుంది దానిలో.
అర్థమైంది.
ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే ఆ ఘటాన్ని ఆధేయంగా చెప్పావో అక్కడ ఇప్పుడు రెండు ధర్మాలు వచ్చాయి, ఆధేయత్వము ఘటత్వము. ఒకే ఘటంలో ఇప్పుడు రెండు ధర్మాలు వచ్చాయి. ఏంటి? ఘటత్వము అలాగే ఆధేయత్వము. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో సంబంధం ఏమిటి అంటే దాన్నే అవచ్ఛేదకము అవచ్ఛేద్యము అని అంటారు.
ఉమ్,
సో ఇప్పుడు ఇక్కడ జస్ట్ పిక్టోగ్రాఫికల్ ఇది తీసుకుందాం. ఘట ఆధేయశ్చేత్ ఆధేయత ఘటనిష్ఠ. ఓకే, ఇప్పుడు ఆధేయత్వం వచ్చింది ఘటనలోకి. ఆధేయత అవచ్ఛేదకం ఘటత్వం. ఇప్పుడు ఈ ఘటత్వం అనేది ఏంటి? ఇన్హెరెంట్ గా ఉండేటటువంటి ధర్మం. So when I'm starting from ఆధేయత, which is a define define చేసిన తర్వాత వచ్చిన ధర్మానికి నుంచి నేను ఎప్పుడైతే ఇన్హెరెంట్ గా ఉన్నటువంటి ధర్మం వైపు వెళ్తున్నానో అప్పుడు సంబంధాన్ని అవచ్ఛేదకం అని అంటారు.
ఉమ్.
ఆధేయత అవచ్ఛేదకం ఘటత్వం. మ- అదే నేను ఘటత్వం నుంచి ఆధేయతకు వస్తుంటే ఘటత్వావచ్ఛిన్న ఆధేయత.
ఘటత్వావచ్ఛిన్న ఆధేయత. ఉమ్,
ఇది ఎందుకు చెప్పాలి అనే దానికి కొంత ఇది ఇది కొంచెం నీకు సింక్ ఇన్ అయితే, ఇది కొత్త కాన్సెప్ట్ కదా.
అవును.
దీనికల్లా చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆ అట్రిబ్యూట్స్లో ఉన్న వేరియేషన్, ఒకటి ఇన్హెరెంట్గా ఉండేది, ఇంకోటి ఇన్హెరెంట్గా లేదు అనేది అంశం. ఈ సంబంధం చెప్పేటప్పుడు ఎప్పుడు అవచ్ఛేదకం అంటున్నాము, ఎప్పుడు అవచ్ఛిన్నం అని అంటున్నాము అనేది ముఖ్యం. ఓకే, ఇది కొంచెం నీకు సింక్ ఇన్ అయితే సింక్ అయితే తర్వాత it will be easy. Next లెవెల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఎందుకు ఇది, దీని యొక్క పర్పస్ ఏంటనేది అప్పుడు బాగా అర్థమవుతుంది.
ఉమ్,
ఓకే, సో ఇప్పటికీ ఈ అధికరణము, ప్రతియోగి, అనుయోగి, విషయ, విషయీ ఇట్లాంటి అన్నిట్లోనూ కూడా ఈ సేమ్ మోడల్ని ఆ, ఏంటది ప్రాక్టీస్ చేస్తే, ఎందుకంటే ఇవన్నీ కొత్త కొత్త పదాలు, కొత్త టైప్ ఆఫ్ అప్రోచ్. ఏది మనం చూస్తున్న విషయాలు ఇవన్నీ మన రోజు మన చుట్టుపక్కల ఉండే విషయాలు. దీనిలో కొత్తగా ఉండేటటువంటి విషయం ఏమీ లేదు. It's only that you are given a new goggle to see the same world with different tint, different filter.
Um,
Okay, so ఇది ఇది ఒకసారి నువ్వు ఇ- ఇవి కొంచెం ఆ, చూసుకొని నువ్వు కుదిరితే జస్ట్ ఒక ఫోటో పంపించు. అంటే ఏంటి, ఒక ఐదారు ఉదాహరణలు రాసుకొని, ఏది ఈ ఈ దీనిలో అంటే ఘట ఆధేయశ్చేత్ ఆధేయత ఘటనిష్ట ఆధేయత అవచ్ఛేదకం ఘటత్వం ఘటత్వ అవచ్ఛిన్న ఆధేయత. ప్రతి స్టెప్కి there is a picture that you can relate to. Okay, so ఇలాగా ఇది ఆధేయ ఆధేయ అనే కాన్సెప్ట్తో తీసుకుంటే ఇలా ఉంది. అలాగే అధికరణం అని తీసుకుంటే ఎలా ఉంటుంది, ప్రతియోగి అని తీసుకుంటే ఎలా ఉంటుంది, అనుయోగి అని తీసుకుంటే ఎలా ఉంటుంది. ఓకే, విషయ, విషయీ, సంసర్గ, సంసర్గి ఇట్లాంటి విషయాల్ని తీసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది నువ్వు ఒక రెండు మూడు ఉదాహరణలు ఒక్కొక్కటి ఏదో ఒకటి నీ చుట్టుపక్కల ఉన్న వస్తువులతో if you can relate and jot down and then send me a picture.
ఉమ్.
Okay, then we will go to the next complexity కొంచెం పెంచుతాం.
ఆ, ఆ.
ఓకే,
అంటే అవే అవే పదాలు అవే ఇవి కదా ఇప్పుడు.
అంటే వస్తువులు అవే, పదాలు ఏమిటి, ఈ కాన్సెప్ట్ ఏమిటి, ఆధేయము అధికరణము అనేవి అని అంటే ఆధారము, దానిపైన ఉన్నటువంటిది.
ఆ,
సో ఇవన్నీ ఏంటి, టెక్నికల్ టెర్మినాలజీ. ఆధేయము, అధికరణము, ప్రతియోగి, అనుయోగి, తర్వాత అవచ్ఛేదకము, అవచ్ఛిన్నము, ఈ శబ్దాలన్నీ కూడా టెక్నికల్ టెర్మినాలజీ.
ఉమ్.
ఇది ఉమ్,
ఇప్పుడు జ జల్ జలం ఆ జ
ఉమ్, ఆధేయశ్చేత్, జలం ఆధేయం చేత్,
ఆధేయం చేత్ ఆధేయం ఆధేయత జలనిష్ట.
ఆధేయత, ఆధేయత జలనిష్ట, ఆధేయత అవచ్ఛేదకం జలత్వం, జలత్వ అవచ్ఛిన్న ఆధేయత.
ఉమ్,
లేఖిని, లేఖిని ఆధేయ చేత్, ఆధేయా చేత్, ఆధేయత లేఖిని నిష్ఠ, ఆధేయత అవచ్ఛేదకం లేఖినీత్వం, లేఖినీత్వావచ్ఛిన్న ఆధేయత. సో ఇట్లా.
ఉమ్, అర్థమైంది.
Okay, right.